ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ valmiki రామాయణం అయోధ్యాకాండము నూట ఐదవ సర్గయందు గల ఒకటవ శ్లోకం నుంచి నలభై ఆరవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని భరతుడు రాముని అయోధ్యకు వచ్చి రాజ్యము స్వీకరింప వేడుట, తండ్రి ఆజ్ఞ పాటించడానికే రాజ్యమును స్వీకరింప అడవిలో ఉండ నిశ్చయించి తిని అని రాముడు పలుకుట అనే కథగా విందాం. స్నేహితులతో కూడి పురుష శ్రేష్ఠులైన ఆ నలుగురు సోదరులు దుఃఖిస్తూ ఉండగానే ఆ రాత్రి అతి కష్టంగా గడిచింది. రాత్రి తెల్లవారిన పిమ్మట సోదరులందరూ తమ స్నేహితులతో కూడి మందాకిని తీరమునందు హోమ జపాదులు చేసుకుని రాముని వద్దకు వచ్చారు. వారందరూ మౌనంగా కూర్చున్నారు. ఎవ్వరునూ ఏమీ మాట్లాడడం లేదు. భరతుడు మాత్రం మిత్రుల మధ్యమునందు రామునితో ఈ విధంగా అన్నాడు. నా మాట మన్నించి తప్పు, నా తల్లి మాట మన్నించి నాకు రాజ్యాన్ని ఇచ్చావు. దానిని నీకే తిరిగి ఇచ్చివేస్తున్నాను. నిష్కంటకమైన ఈ రాజ్యాన్ని అనుభవించు. ఈ విశాల రాజ్యాన్ని నువ్వు తప్ప ఎవ్వరునూ నిలుపజాలరు. గాడిద గుర్రము నడకను ఎట్లు అనుసరించజాలదో, సాధారణ పక్షి గరుత్మంతుని గమనాన్ని ఎట్లు అనుసరించజాలదో, అట్లే ఓ మహారాజా, నేను నీ గమనమును అనుసరింపజాలను. రామా, ఎల్లప్పుడూ ఇతరులు తమ జీవికకై ఎవనిని ఆశ్రయిస్తారో అతని జీవనం మంచి జీవనం. ఎవడు ఇతరులపై ఆధారపడి జీవిస్తాడో వాని జీవనం దుర్జీవనం. ఒక పురుషుడు ఒక వృక్షాన్ని నాటి దానిని పెంచగా అది పొట్టివాడు ఎక్కడానికి శక్యం కానంత లావైన మ్రానుకల మహావృక్షంగా పెరిగి పుష్పించి ఫలములను మాత్రం ఇవ్వకపోతే దానిని దేనికోసమై నాటాడో అతనికి ఆ ఆనందం కలగదు. ప్రభువులలో శ్రేష్ఠుడివైన నీవు భృత్యులమైన మమ్ము పరిపాలింపకపోయినచో ఈ ఉపమలోని అర్థాన్ని గ్రహించు. నీవు రాజ్యాభిషేకమునకు అంగీకరించకపోయినచో మన తండ్రి అయిన దశరథుడు నీవు రాజువై ప్రజలనందరినూ పరిపాలించెదవు అని ఆశతో చిన్ననాటి నుంచి నిన్ను పెంచిన శ్రమ అంతా కూడా వ్యర్థమైపోతుంది అని భావము. శత్రు సంహారకుడవైన నీవు రాజ్యాభిషిక్తుడవై తప్పింపచేయుచున్న సూర్యుని వలె ప్రకాశిస్తూ ఉండగా శ్రేష్టములైన శ్రేణులన్నీయూ నిన్ను చూసి ఆనందించునుగాక. శ్రేణులు అనగా వర్తకులు, శిల్పులు మొదలైన వారి సంఘములు లేదా ప్రజా సముదాయములు. నిన్ను వెంబడించి వస్తూ మదించిన ఏనుగులు ధ్వని చేయుగాక. అంతఃపురంలో స్త్రీలు కుదుటపడిన మనస్సులతో ఆనందించెదరుగాక.
అయోధ్య నివాసులైన వివిధ జనులు రాముని ప్రార్థిస్తూ భరతుడు పలికిన మాటలు విని చాలా బావున్నది అని అనుకున్నారు. పరాక్రమశాలి, నిశ్చితమైన బుద్ధి కలవాడు అయిన రాముడు ఈ విధంగా దుఃఖితుడై విలపిస్తున్న భరతుని ఈ విధంగా ఓదార్చాడు. ఏ పురుషునకు స్వాతంత్ర్యం గాని తన ఇష్టం వచ్చినట్లు పనులు చేయు సామర్థ్యం కానీ లేదు. ప్రతి ఒక్కనిని దైవము ఇటువైపు అటువైపు లాగుతూ ఉంటుంది. ఎంత ప్రోగు చేసినా ధనము చివరకు నశింపక తప్పదు. ఎంత ఉన్నతి పొందినా ప్రతి ఒక్కడునూ పతనమును పొంది తీరతాడు. మానవుల పరస్పర సంబంధములు చివరికి విచ్ఛిన్నాలు అవడం తప్పదు. పుట్టినవాడు మరణించక తప్పదు. పండిన పండ్లకు చెట్టు నుండి పడిపోవుట అనున్నది ఒక్కటే భయం. అట్లే జనించిన మానవునకు మరణమే భయం. ఎంత దృఢములైన స్తంభాలతో నిర్మించినా కూడా కొంతకాలమునకు ఇల్లు జీర్ణమై కూలిపోతుంది. అదేవిధంగా మానవులు కూడా జరామృత్యువులకు వసులై నశిస్తారు. గడిచిన రాత్రి తిరిగి రాదు. జలపూర్ణమైన యమునా నది జలముతో నిండిన సముద్రంలో ప్రవేశించిన పిమ్మట మరల రాదు కదా. గడిచిపోవుచున్న రాత్రుళ్ళు పగళ్ళు గ్రీష్మకాలంలో సూర్యకిరణములు జలమును పీల్చివేయినట్లు సమస్త ప్రాణుల ఆయుర్దాయమును క్షీణింపచేస్తున్నాయి. నిలిచి ఉన్నా నడుస్తున్నా నీ ఆయుర్దాయం క్షీణించిపోతోంది. అందుచేత నీవు నిన్ను గూర్చే విచారింపవలెను గాని ఇతరులను గూర్చి ఎందుకు విచారిస్తావు? మానవుడు ఎక్కడికి వెళ్ళినను మృత్యువు కూడా అతనిని అనుసరించుతూనే వెళ్తున్నది. కూర్చుండివాడు మృత్యువుతో కలిసియే కూర్చుంటున్నాడు. ఎంత దీర్ఘ ప్రయాణం చేసినను మృత్యువుతో కలిసియే తిరిగి వస్తున్నాడు. శరీరంపై ముడతలు పడ్డాయి, వెంట్రుకలన్నీ తెల్లబడ్డాయి. ఈ విధంగా ముసలితనంచే జీర్ణుడైపోయిన మనుష్యుడు ఏం చేసి మాత్రం తనను సమర్థునిగా చేసుకోగలడు? సూర్యుడు ఉదయించగానే మనుష్యులు తమ పనులు చేసుకునవచ్చును కదా అని సంతోషిస్తున్నారు. సూర్యుడు అస్తమించగానే విశ్రాంతి సుఖమును పొందవచ్చు కదా అని సంతోషిస్తున్నారు. తమ ఆయుర్దాయం క్షీణించుచున్నది అనే విషయాన్ని మాత్రం తెలుసుకోలేకపోతున్నారు. కొత్త ఋతువు ప్రారంభం చూడగానే మానవులు ఇప్పుడు కొత్త క్రొత్త పుష్ప ఫలాదులు వచ్చాయి కదా అని సంతోషిస్తూ ఉంటారు. కానీ ఋతువు మారుతూ ఉండగా ప్రాణుల ఆయుర్దాయం కూడా క్షీణించిపోతూ ఉంటుంది. మహాసముద్రంలో ఒక కాష్టము మరి యొక్క కాష్టము కలిసి దగ్గరగా ఉండి కొంతకాలానికి విడిపోతూ ఉంటాయి. అట్లే భార్యలు, పుత్రులు, బంధువులు, ధనములు కొంతకాలము కలిసి ఉండి విడిపోతూ ఉంటారు. వీరు విడిపోవుట తప్పదు. ఈ లోకంలోని ఏ ప్రాణి కూడా తన ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించజాలదు. అందుచేత మరణించిన వానికి గాని మరణించిన వానిని గూర్చి ఏడ్చువానికి గాని దాని విషయమున అనగా మరణాది విషయమున సామర్థ్యం లేదు. కొందరు బాటసార్ల గుంపు నడిచి వెళ్ళిపోవచుండగా మీ వెనుకనే నేను కూడా వస్తున్నాను అని దారిలో ఉన్నవాడు ఒకడు చెప్పినట్లు పూర్వీకులైన పితృపితామహులు వెళ్ళిన మార్గము అందరికీ నిశ్చితము. తిరుగులేని ఆ మార్గాన్ని పొందేవాడు ఎందుకు దుఃఖించాలి? జల ప్రవాహం వలె వెనుకకు మరలకుండా వయస్సు దాటిపోతూ ఉంటుంది. అందుచేత రాజు తన మనస్సును సుఖకరమైన ధర్మమునందు లగ్నం చెయ్యాలి. ఆ విధంగా చేయడం చేత ప్రజలు సుఖవంతులవుతారు. ధర్మాత్ముడైన మన తండ్రి దశరథ మహారాజు యథాశాస్త్రంగా పుష్కలమైన దక్షిణలు ఇస్తూ అనేక క్రతువులు చేస్తూ స్వర్గమునకు వెళ్ళాడు. పోష్యవర్గమును పోషించుట వలన, ప్రజలను చక్కగా పాలించడం వలన, ధర్మానుసారంగా ధనమును స్వీకరించుట వలన మన తండ్రి గారు స్వర్గానికి వెళ్ళగలిగినారు. మన తండ్రి అయిన దశరథ మహారాజు మంగళకరములైన పనులు చేయుట చేత, ఉత్తమమైన దక్షిణలతో యాగములు చేయుట చేత స్వర్గమును చేరగలిగినాడు. దశరథ మహారాజు అనేక విధములైన యాగములచే దేవతలను పూజించి దీర్ఘాయుర్దాయవంతుడై పుష్కలముగా భోగములను అనుభవించి స్వర్గస్థుడయ్యాడు. అట్లు దీర్ఘాయుర్ధవంతుడవై ఉత్తమమైన భోగములను అనుభవించి సత్పురుషులచే గౌరవము అందుకుని స్వర్గస్థుడైన మన తండ్రి దశరథ మహారాజును గూర్చి విచారించవలసిన పనేమీ లేదు. మన తండ్రి జీర్ణమైపోయిన మనుష్య దేహాన్ని విడిచి బ్రహ్మలోకంలో కూడా సంచరించగల దివ్య దేహాన్ని పొందాడు కదా. శాస్త్ర శాస్త్రజ్ఞాన సంపన్నుడు, అధిక బుద్ధిశాలి అయిన ఆ దశరథ మహారాజు వంటి ప్రాజ్ఞుడు గాని, నీ వంటి వాడు గాని, నా వంటి వాడు గాని ఆయనను గూర్చి దుఃఖింపకూడదు. ధీమంతుడు ధైర్యం వహించి ఎట్టి అవస్థ వచ్చినా కూడా ఇట్టి అనేక విధములైన శోకములను, విలాపమును, రోదనమును విడవాలి. నీవు స్వస్థుడవు అగుము, దుఃఖించకు, వెళ్ళి అయోధ్యను పాలించు. జితేంద్రుడైన మన తండ్రి నీకు ఆ విధంగా ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. పవిత్రమైన కర్మలు గల తండ్రి నన్ను ఏ విషయమునందు ఆజ్ఞాపించాడో ఆ విషయమునందే నేను ఆయన ఆజ్ఞను నిర్వర్తిస్తాను. నేను మహారాజు ఇచ్చిన ఆజ్ఞను ఉల్లంఘింపరాదు. నీవు కూడా దానిని గౌరవించాలి. ఎందుచేతననగా ఆయనయే మనకు బంధువు, ఆయన మనకి తండ్రి. అందువలన నేను ధర్మాత్ముడైన తండ్రిగారి పూజనీయమైన ఆజ్ఞనే వనంలో నివసించుట ద్వారా పాలిస్తాను. పరలోకంలో సుఖము కావాలని కోరుకునే మానవుడు ధార్మికుడై క్రూరత్వం లేక గురు శుశ్రూష చెయ్యాలి. మన తండ్రి అయిన దశరథుడు ఎట్టి ఉత్తమ చరిత్ర కలవాడో తెలుసుకుని నీవు కూడా నీ స్వధర్మాన్ని నిర్వర్తించు. మహాత్ముడు సర్వసమర్థుడు అయిన రాముడు ఈ విధంగా తండ్రి ఆజ్ఞను పరిపాలించు అని భరతునితో ఉత్తమమైన అర్థము గల మాటలు చెప్పి విరమించాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండము నూట ఐదవ సర్గ యందలి గల ఒకటవ శ్లోకం నుంచి నలభై ఆరవ గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని భరతుడు రాముని అయోధ్యకు వచ్చి రాజ్యము స్వీకరింప వేడుట, తండ్రి ఆజ్ఞ పాటించుటకే రాజ్యమును స్వీకరింప అడవిలో ఉండ నిశ్చయించి తిని అని రాముడు పలుకుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం నూట ఆరవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై ఐదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని భరతుడు మరల రాముని అయోధ్యకు వచ్చి రాజ్యము గ్రహింపుము అని కోరుట అనే కథగా వింటారు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.